మిత్రులందరికీ నమస్కారం. Village life Naturalకి స్వాగతం. ఎండాకాలంలో మనం నారు పోసుకొని నాటుకున్న శాన్వి వెరైటీ, దాంతోపాటు అశుతోష్ వెరైటీ, ఈ రెండు వెరైటీ టొమాటోలు అయితే ప్రస్తుతం మనం పండిస్తున్నాం. ఇప్పటికే 2 సార్లు కోత అయితే తీసుకున్నాం అన్నమాట. మొదటిసారి 5 బాక్సులు, ఇప్పుడైతే 10 బాక్సులు ఉన్నాయి. ఇక వర్షాకాలంకి ముందు కాబట్టి ఎండాకాలంలో దాంతోపాటు ఈ వాతావరణ పరిస్థితులకి మనం అనుకున్నంత స్థాయిలో టొమాటో అయితే పండలేదన్నమాట. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. కాకపోతే ఈ ఎండాకాలంలో ఈ పరిస్థితులన్నింటినీ తట్టుకొని వర్షాకాలం లాగే ఎంతో కొంత కాసినాయని నేను చెప్పుకోవచ్చు. కానీ రెండు వెరైటీలకి రెండు రకాల తేడాలు ఉన్నాయి. ఇవి ఆకులు ముడతగా కనిపించినా ఎంతో కొంత లోపల కాయలైతే ఉన్నాయన్నమాట అశుతోష్ వెరైటీలో. శాన్వి వెరైటీ ఇది కూడా కొద్దిగా ముడత ఎక్కువ ఉంది. దాంతోపాటు ఖాతా కూడా పర్లేదు, చాలా బాగుంది. ఒక్కసారి లోపల ఏ విధంగా ఖాతా కాసిందో చూపిస్తా చూడండి. చూడండి చెట్టు ఎంత ముడతగా ఉన్న ఆకులు చూడండి, గట్టిగా ఉన్నాయి, చాలా ముడతలు ఎక్కువ ఉన్నాయి. కానీ ఖాతా మాత్రం ఏమాత్రం తగ్గలేదు, చాలా బాగా కాసింది. పిందెలు పడ్డం కానీ పిందెలు ఊరడం కానీ పర్లేదు. మన వర్షాకాలంలో ఇంత ఎక్స్పెక్ట్ చేయకుండా ఎంతో కొద్ది మొత్తంలో అయితే బాగానే కాసిందని చెప్పుకోవచ్చు. చూడండి మీరు ఎంత బాగున్నాయో. ఇవి బాగా పెరిగినాయి అన్నమాట. శాన్వి కామన్ టమాటో, నార్మల్ టమాటో కదా, సో చాలా బాగా పెరిగినాయి ఇవి. అండ్ మంచిగానే వచ్చినాయి, దిగుబడి కూడా మంచిగానే వస్తుంది అనుకోండి. అండ్ చెట్లు మాత్రం సేమ్ వర్షాకాలంలో ఎట్లా పెరుగుతాయో ఆ విధంగానే పెరిగినాయి. చెట్టుకు చెట్టుకు మధ్య గ్యాప్ లేకుండా దాంతోపాటు బాగా ఎక్కువ పెరుగుతాయి అన్నమాట. చెట్లు చాలా హైట్ పెరిగినాయి. పిందెలు కూడా పర్లేదు, పూత మంచిగా ఆగి పిందెలు అంత ఇంత బాగా కాసినాయి అన్నమాట. అంటే మనం ఎండాకాలంలో ఇంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేం, కానీ మంచిగా వచ్చింది. ఈసారి కొద్దిగా వర్షాలు ఎక్కువ పడడం వల్ల అంతో కొంత బెటర్గానే వచ్చిందని చెప్పుకోవచ్చు. సాధారణంగా వేరే రైతులు మనం అడిగితే ఎండాకాలంలో ఇట్లా రావడం చాలా కష్టం, ఇంత బెటర్గా టమాటో కాయడం కూడా చాలా కష్టం, చెట్లు ఇంత బాగా పెరగవు, పూత కూడా ఆగదు, ఆగిన పూత కూడా మంచిగా పిందెలు ఊరవు అట్లా అంటారు. కానీ పర్లేదు, బాగానే కాసింది. ఇప్పుడు అశుతోష్ వెరైటీ చూపిస్తా. ఇది సిమ్నీస్ Bayer's company seeds. So last 2 years నుంచి ఈ కంపెనీ నుంచి కూడా విత్తనాలు వస్తున్నాయి. ఇంతకుముందు ఉన్నాయేమో కానీ అంత ఎక్కువ తెలియదు. కాకపోతే ఈ ఇయర్స్ ఇక్కడ మనకు సగం వరకు విత్తనాలు మనం పోసిన నారు సరిపోతే ఇక్కడ ఇంకా సరిపోలే అనమాట. సో అందుకే మొత్తం ఈ వెరైటీ తీసుకొస్తే ఇవి వేసినాం, పర్లేదు అంత కొంత బాగానే కాసినాయని చెప్పుకోవచ్చు. కానీ వెరైటీ డిఫరెంట్ అన్నమాట.
చెట్టు మొత్తం గుబురుగా ఉంటుంది, కానీ ఆకుల లోపల మాత్రం టమాటాలు ఉంటాయి అన్నమాట. బాగా కాసినాయి, ఇవి కూడా గుత్తులు గుత్తులుగా కాసినాయి. బయట కనిపించవు మనకి. 3 గుత్తులు కాసినాయి, నాలుగో గుత్తి కాసింది. సో చూడండి, ఇవి ఆకులు లోపల ఉంటాయి అన్నమాట. ఆకులు చాలా దళసరిగా, లావుగా, మందంగా ఉంటాయి. కానీ లోపల కాయలు కాసింది మాత్రం కనిపించవు. పూత మంచిగానే ఆగుతుంది, ఇంకా బెటర్గానే ఆగుతుంది. ఒకసారి ఈ చెట్టును కూడా గమనించండి. మంచిగా పూత వస్తుంది, పిందె ఆగుతుంది. చెట్టు మాత్రం గుబురు కనిపిస్తుంది. బయట నుంచి చూస్తే అసలు దీని మీద అసలు పూత లేదు, పిందె లేదు, అసలు కాయలేదు, ఏం చెట్టు అని అనుకుంటాం. ఒకసారి లోపల గమనిస్తే మాత్రం ఒక 4-5 కాపులు ఇంతకుముందే కాసి ఉంటాయి అన్నమాట. కాపుకి అంటే ఒక్కొక్క గెలకి 4 3 4 3 కాస్తాయి అంతే, ఎక్కువ కాయవు. ఇది చూడ్డానికి మాత్రం ఇట్లా కనిపిస్తుంది, కానీ లోపల కాసేది మాత్రం అద్భుతంగా ఉంటుంది అనమాట. సో డిఫరెంట్ ఉంటుంది కొద్దిగా, కానీ అద్భుతమైన వెరైటీ అని చెప్పుకోవచ్చు. ఇవి స్టేకింగ్ చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే కనిపిస్తాయి. ఎందుకంటే చెట్టు ఇంత గుబురు ఉండి హైట్ పెరిగేటప్పుడు ఒకవేళ మనకి బాగా ఎండాకాలం ఉన్నా ఆ ఎండని తట్టుకొని మంచిగా లోపల ఉన్న కాయలు మాత్రం అద్భుతంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. కొద్దిగా గాలి ఎక్కువ తాగుతుంటుంది మనం హైట్ కట్టినప్పుడు, మంచిగా వాతావరణానికి మొత్తం అనుకూలిస్తుంది కాబట్టి లోపల ఎక్కువ పూత వచ్చి ఎక్కువ పిందెలు, పూత మంచిగా ఆగి మంచిగా కాసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందుకే అశుతోష్ వెరైటీ మనం అనుకున్నంత ఘోరమేం కాదు, చాలా అద్భుతంగా కాసింది చెప్పుకోవచ్చు. టొమాటో సైజు కూడా చూడండి, మొత్తం ఒకే సైజు అయితే ఊరుతాయి అన్నమాట ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా. ఇవి మొత్తం ఒకేసారి మాగవు. ఫస్ట్ స్టార్టింగ్ కింద ఉన్న కాయల నుంచి తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి మాగుతూ ఉంటాయి అన్నమాట. కానీ అన్నీ మీడియం సైజు ఉంటాయి, మరీ పెద్దగా ఉండవు, మరీ చిన్నగా ఉండవు, మీడియం సైజు ఉంటాయి. సో ఈ టొమాటోకి చూడడానికి చాలా రకాల తేడాలు కనిపిస్తాయి అన్నమాట. సో కొద్దిగా ఆకులలో, దాంతోపాటు కాసే క్రమంలో ఆకులు మెయిన్గా మనకు ఎక్కువగా డిఫరెంట్ కనిపిస్తాయి. కలర్ కూడా సాన్వి కలర్ ఏమో కొద్దిగా బ్రైట్గా గట్టిగా వస్తుంది. ఈ అశుతోష్ ఏమో కొద్దిగా డల్ ఉంటుంది, కాకపోతే డిఫరెంట్ ఉంటుంది అనమాట. కానీ మార్కెట్లో రెండింటికి సేమ్ వాల్యూనే ఉంది, వాల్యూకి ఏం తక్కువ లేదు, రెండు బెటర్ అనుకోవచ్చు. కానీ ఈ ఒక్క ఎకరానికి మనకు 5 ప్యాకెట్లు శాన్వి పడే ఉండే, అవన్నీ పోసినాం, మంచిగా వచ్చినాయి, వేసుకున్నాం. కాకపోతే 2 రోజులు బాగా గట్టి వర్షాలు వచ్చినాయి అప్పుడే. అండ్ ఒకరోజు తెలియక నీళ్ళు కట్టేసిన మా అన్నయ్య, అప్పుడే వర్షాలు పడ్డాయి. ఇక 3 రోజులలో నారు కొద్దిగా బూజు పట్టిందనమాట. సో వేర్లు బూజు పడితే మళ్ళా నార అతకడం కష్టం, చెట్టు మొత్తం పొలం మొత్తం పడిపోతుంది. ఇక అట్లని చెప్పేసి అవి పక్కకెట్టేసి నారు తీసుకొచ్చి ఈ బేయర్స్ కంపెనీ అశుతోష్ వెరైటీ అయితే పోసినాం. ఇవి ఫస్ట్ వచ్చినప్పుడు చాలా బాగా వచ్చింది తోట. మధ్యలో ఈ ముడత ఎక్కువ వచ్చింది. దాంతోపాటు ఈ లైట్గా ఎక్కువ ముడత అవ్వడం వల్ల ఇక పచ్చదోమ తెల్లదోమ ఈ చెట్టు గుబురు ఉంటుంది కాబట్టి అవి ఆగుతున్నాయి కాబట్టి కొద్దిగా ప్రాబ్లం వచ్చింది. దాంతోపాటు ఇప్పుడేమో కొద్దిగా మనం కరెక్ట్ గమనిస్తే లోపల మాత్రం ఒక్కొక్కటి పురుగులు అయితే ఉన్నాయి. ఎందుకంటే మొత్తం చూడండి, భూమి మొత్తం కప్పేసి వస్తుంది చెట్టు, మొత్తం చీకటిగా ఉంటుంది. కొద్దిగా మనం అప్పటికప్పుడు వాటర్ కడుతుంటాం కాబట్టి, డ్రిప్పర్లో వాటర్ వేసుకుంటాం కాబట్టి కొద్దిగా దోమ దాంతోపాటు పురుగు ఎక్కువ ఆగుతుంది అనమాట. సో అందుకే చూసి వారానికి 10 రోజులు, వారం 10 రోజులకు ఒకసారి స్ప్రే చేయాల్సిన అవసరం ఉంటుంది. టమాటా కూడా చూడండి చాలా బాగుంది, సైజు కలర్ డిఫరెంట్ ఉందన్నమాట, బెటర్ ఉంది. సో ఈ విధంగా ఉంది టమాటో. చెట్లు అయితే మొత్తం గుబురు గుబురు కింద పడ్డాయి. ఒకసారి ఈ చెట్టు గుత్తులు చూడండి ఎంత బాగున్నాయో. చెట్టు ఏడ ఇరిగిపోతుందో అర్థమవుతలేదు నాకు, అంటే ఈ ఆకులే బరువు ఉన్నట్టున్నాయి నాకు తెలిసి. ఈ చెట్లు కూడా బాగానే కాస్తాయి. ఆకులు ఈ విధంగా మొత్తం ఓపెన్ అయితే విచ్చుకుంటే ఈ విధంగా ఉంటాయి చూడండి. లోపల పంట మాత్రం అద్భుతం అని చెప్పుకోవచ్చు, చాలా అద్భుతంగా కాస్తుంది. పర్లేదు, అశుతోష్ వెరైటీ మనం ఎప్పుడైనా ట్రై చేయొచ్చు. కాకపోతే ఈ పురుగులు ఎక్కువ పడతాయి, దాంతోపాటు పచ్చదోమ తెల్లదోమ ఎక్కువగా అటాక్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొద్దిగా చెట్లు గుబురుగా పెరగడం, ఆకులు మందంగా ఉండడం, కొద్దిగా చీకటి చీకటి అయిపోతుంది లోపల. కానీ ఖాతాకి మాత్రం ఎటువంటి డోకా లేదు, చాలా బాగా కాస్తుంది, ఎక్కువ మొత్తంలో కాస్తుంది. ఇక అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటే స్టేకింగ్ చేస్తే అద్భుతం అని చెప్పుకోవచ్చు, అంత బాగా కాస్తుంది. కానీ టైం టు టైం స్ప్రే చేయాల్సిన అవసరం మాత్రం ఉంటుంది. కానీ శాన్వి అలా కాదు, శాన్వి మనం కామన్గా పండించవచ్చు, బాగా పెరుగుతుంది, బాగా కాస్తుంది. సో ఇప్పటికీ మనం 2 క్రాపింగ్లు తీసుకున్నాం. ఇప్పుడు చూడండి చెట్లు ఇంకా లేతనే ఉంటాయి. ఫస్ట్ కటింగ్ స్టార్ట్ అయిన తర్వాత చెట్టులో వృద్ధాప్యం ఇక వచ్చేస్తుంది అనమాట ఆటోమేటిక్గా. కొద్దిగా చెట్లు డల్ అయిపోవడము, దాంతోపాటు పిందెలు సరిగా ఊరకపోవడం, ఆ విధమైన ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ అలాంటి ఏం లేదు, మంచిగానే ఉన్నాయి. వర్షాకాలంలో దీనికి భిన్నంగా ఉంటుంది అన్నమాట. ఆకులు కానీ కాయలు కానీ వాటి సైజు కానీ భిన్నంగా ఉంటాయి. ఇప్పుడు వాతావరణ మార్పులు, దాంతోపాటు ఎండాకాలం, ఈ ఎండల వల్ల కొద్దిగా భూమిలో pH value చాలా వరకు చేంజ్ అవుతుంది అన్నమాట. సో అందుకే మనం అనుకున్నది అనుకున్నట్టుగా సాధారణంగా టమాటో అయితే రాదు. ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటే తప్పించి ఇంత మొత్తంలో కూడా రాదన్నమాట.
పూర్తిగా ఈ విధంగా రావాలంటే కొద్దిగా కష్టాలు ఎక్కువ ఉంటాయి మనకు టొమాటో పండించడంలో. మెయిన్గా ఏంటంటే దున్నేటప్పుడు మంచిగా దున్నుకోవాలి. దున్నిన తర్వాత సరిపడినంత దూరం వేసి నాటుకోవాలన్నమాట. సో మనం డ్రిప్పర్కి మధ్యలో 2 అడుగుల గ్యాప్ వేసుకొని ఒక ఫీట్న్నర ఫీట్న్నర దూరంలో ఎక్కడైతే వాటర్ డ్రాప్స్ పడతాయో అక్కడ మాత్రమే మనం నాటుకున్నాం. ఎక్కువ దూరం ఉండదు, ఎక్కువ దగ్గర ఉండదు, మీడియం సైజ్ దూరంలో ఉంటుంది అనమాట. ఆ విధంగా వేసుకున్న తర్వాత ఫస్ట్ నాటు నాటిన ఒక 10 రోజుల తర్వాత మనకు ఒకసారి ఎన్పికే వేసినాం అనమాట. ఎన్పికే వేసిన తర్వాత మళ్ళీ పూత దశకు చేరుకుంటుంది కదా, ఆ టైంలో ఎన్పికే వేసినాం. మధ్యలో 2 సార్లు మాత్రం కలుపు బాగా వచ్చింది. కలుపు మంచిగా తీసుకుంటే అంత కొంత ఆగినాయి అన్నమాట. సో దాని తర్వాత పూత దశ చేరుకున్నాక మనకి ఇక ఎండాకాలం పోయి కొద్దిగా వర్షాలు కురిసినట్టే అయింది. సో వర్షాలు కురిసినాయి కాబట్టి ఆ పూత కొద్దిగా ఆగిందనమాట. పూత కొద్దిగా ఆగి కనీసం ఇప్పుడు కాసిన పిందెలైనా కాసినాయి. లేకపోతే నార్మల్ ఎండాకాలంలో అసలు పిందె రావడం చాలా కష్టం. మొత్తం పూత అప్పటికప్పుడు రాలిపోతుండే. మళ్ళా 2 సార్లు పురుగులు అటాక్ అయినాయి అనమాట. పురుగులు అటాక్ అయితే విరివిగా అట్లనే ఏదో ఒక మందు ఫర్టిలైజర్ షాప్ నుంచి తీసుకొచ్చి స్ప్రే చేసినాం. పర్లేదు, కంట్రోల్ అవుతుంది. ఓకే, అంటే పర్లేదు, మంచిగా వస్తుందన్నమాట. కొద్దిగా ఇంకా జాగ్రత్త పాటిద్దామంటే ఇంతకంటే తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఈ వాతావరణ పరిస్థితులు మనం తట్టుకోవాలంటే మొత్తం స్టేకింగ్ చేయాలి. స్టేకింగ్ చేయడం కూడా మనకు ఎక్కువ ఖర్చుతో కూడుకున్నది. నార్మల్గా ఇప్పుడు మనం ఇవి పండించడానికి ఈ ఎకరం బాగుంటుంది. ఎకరం బాగా పండించడానికి మనకు కామన్గా ఇప్పుడు మనకు వచ్చిన ఖర్చు మాత్రం ఒక 18-20 వేలు ఉంటుంది. 20,000 కంటే మనం ఇప్పుడు స్టేకింగ్ చేస్తే ఈజీగా ఒక 35-40 వేల వరకు ఉంటుంది. ఎందుకంటే మనం కర్రలు తీసుకోవచ్చు, కర్రలతో పాటు జే వైర్ కానీ దాంతోపాటు స్టేకింగ్ చేయడానికి మనం చేసుకోలేము మొత్తం అంత మొత్తంలో. ఎవరైనా సపోర్ట్ ఉంటే కూలీ వాళ్ళకి పిలవాలి, వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి కొద్దిగా ఎక్కువ ఖర్చు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఈ విధంగా సాధారణంగా నేలపై పండించుకోవడం బెటర్, తక్కువ ఖర్చు అయినా. కానీ వర్షాకాలంలో ఇంత బాగా పండినా కూడా వర్షాలు కంటిన్యూస్గా కురుస్తాయి కాబట్టి భూమి ఎప్పుడు చిత్తడిగా తడి తడిగా ఉంటుంది కాబట్టి పురుగులు ప్రబలడం కానీ, దాంతోపాటు బూజు ఎక్కువ రావడం కానీ, ఫంగస్ ఫామ్ అవ్వడం కానీ ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు అప్పుడు పంట చేతికి రాదన్నమాట. అందుకే వర్షాకాలంలో పంట కొద్దిగా దూరం దూరం నాటుతారు ఎక్కువగా. అండ్ వచ్చిన పంట కూడా చాలా తక్కువ టైంలోనే పూర్తయిపోతుంది పంటకాలం. కానీ ఈ ఎండాకాలంలో మాత్రం ఇంత కాసిందంటే పక్కా ఈ పూర్తిగా ఉన్నంత కాయలు మొత్తం కట్ అయ్యే వరకు మనకు బెటర్ అనిపిస్తుంది. ప్రస్తుతం మార్కెట్లో పర్లేదు, టొమాటో 300 రూపాయలకైనా బాక్స్ పోతుంది. ఇంతకుముందు ఒక నెల ముందు రోజులైతే మనకు 50 రూపాయలకు, 100 రూపాయలకు కూడా బాక్సులు పోయిన రోజులు ఉన్నాయి. సో పర్లేదు, ఇప్పుడైతే రోజులు మారుతున్నాయని చెప్పుకోవచ్చు. టమాటో ధరలు కూడా పెరుగుతున్నాయి. ఇంకా వర్షాకాలం మొదలవ్వాలి అంటే ఇంకో 4-5 రోజుల్లో వర్షాకాలం మనకు నార్మల్ వర్షాలు కురుస్తాయి. నైరుతి ఋతుపవనాలు ఇంకా మన తెలంగాణకు రాలేదు. వచ్చిన తర్వాత ఇక వర్షాలు ఎంతో కొంత కురుస్తాయి. అప్పటి వరకు టమాటో క్రాపింగ్ అయితే అయిపోతుంది. ఇంకో 15-20 రోజులలో దాదాపుగా దగ్గర అవుతుందన్నమాట. సో టమాటో రేట్లు పెరిగితే ఇంకా బాగుండే అవకాశాలు అయితే ఉంటాయి మాకైతే. ఎందుకంటే ఇప్పుడు ఆ పంట కోత దశకైతే ఉంది. సో నెక్స్ట్ కటింగ్ ఎల్లుండి తీయాలి. సో ఇంకా మాగలే అన్నమాట, మంచిగా ఊరుతున్నాయి కాయలు. సో టమాటాలు అయితే ఇవైతే మేము చేస్తున్నాం. మెయిన్గా మేము ఇలా పండించుకోవడానికి కారణం ఏంటంటే మొత్తం నర్సరీల మీద ఆధారపడకుండా మన పొలంలోనే కొద్ది ప్లేస్లో మంచిగా నారు పోసుకోవడం. పోసుకునే నారు కూడా చాలా తొందర వస్తుంది అనమాట. ఈ నారు మనం వేసింది 15 రోజుల నారు అనమాట. ఒకసారి మన పాత వీడియో లోపలికి వెళ్ళి చూస్తే 15 రోజులకి మనం ఎండాకాలంలో నారు నాటుకుంటున్నాం అనే వీడియో ఉంటుంది. అందులో మీరు చూడొచ్చు, చాలా చిన్న నారు ఉంటుంది, లేత నారు. ఆ నారు మనం పోసుకుంటే 15 నుంచి 21 రోజుల లోపు నారును పోసుకుంటే మంచిగా పెరిగే అవకాశం ఉంటుంది. దాంతోపాటు కొన్ని రకాల ప్రాబ్లమ్స్ అంటే ఈ కొన్ని తెగులు, దాంతోపాటు కొన్ని రకాల మచ్చలు అవి రాకపోవడం మనం గమనించవచ్చు. అదే కొద్దిగా ఎక్కువ లేట్ అయి ఉంటే ఆ చెట్టు సరిగా పెరగకపోవడం, ఇలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. అండ్ దాని తర్వాత అవసరమైనప్పుడు మాత్రమే మనం ఎన్పికే వాడాలి. చెట్టు బాగా పెరగాలి, మంచిగా పెరగాలి అదని ఇదని వేసుకుని చేయలేం. ఒక్కసారి పెరిగే క్రమంలో ఇంకోసారి పూత దశలో ఉన్నప్పుడు 2 సార్లు మాత్రం 20-20 గ్రోమోర్ ఎన్పికే మాత్రం మనం వేసుకోవాలి. అంతకంటే ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదు. కలుపు మాత్రం ఎండాకాలంలో తీయించుకోవడం చాలా మంచిది. ఎందుకంటే చుట్టూ ప్రకృతిలో ఎక్కడ నీటి తడి ఉండదు కాబట్టి దోమలు అవి ఎక్కువగా అట్రాక్ట్ అయ్యి ఎక్కువ ఆకర్షించి మొత్తం ఇక్కడనే మన పొలంలోనే ఉండి మొత్తం ఆకు దాంతోపాటు పూత వస్తున్నప్పుడు పూతను మొత్తం రాల్చే అవకాశం ఉంటుంది. కాసిన పిందెల్ని కూడా వాటికి మొత్తం రంధ్రాలు చేసి మొత్తం మచ్చలు మచ్చలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే దాని తర్వాత కాసే పిందెలు మనకు ఎండకి అర్పించాలన్నమాట. సో ఎండలు తక్కువ కొడితే ఆ పిందెలు మంచిగా ఊరి ఎంతో కొంత సైజు వచ్చి మార్కెట్లో మంచి ధరలు వస్తే రైతుకి ఎంతో కొంత ధర చేకూరి మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. సో మనం అనుకున్న దాంట్లో ఎన్నో కొన్నో కలిసి వచ్చినాయి. ఇప్పుడు ధర ఒకటి కలిసి వస్తే ప్రస్తుతం ఇప్పుడు మనం వేసుకున్న ఈ పంటకి ఎంతో కొంత లాభం దక్కే అవకాశాలు ఉంటాయి. సో ఇది వీడియో. మీరు కూడా టమాటో పండిస్తుర్రా? ఏ విధంలో పండిస్తుర్రు? ఏ టమాటో పండిస్తుర్రు? ఎట్లుంది తోట? కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా అవసరమైతే వాళ్ళకు షేర్ చేయడానికి ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి Village life natural. జై జవాన్, జై కిసాన్, జై హింద్.